తను వెళ్ళి కూర్చుంటే ఏం చేయగలుగుతాడు ఆయన?
హ్మ్. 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 హ్మ్.
అక్కడ తన రాజకీయ తన అధికారం మిస్ అయినట్టే కదా పవర్ అనేది.
అవును. అవును. అవును.
అట్లాగే అదేందులో ఈయన పదేళ్ళు అని చెప్పాడు, ఐదేళ్ల తర్వాత మళ్ళీ మనం చూసుకుందాం వల్ల పదేళ్లది దీర్ఘకాలం ఉండాలి, లేకపోతే రాష్ట్రం అభివృద్ధి చెందడం కష్టం, దీర్ఘకాలిక పొత్తు అని చెప్పాడు.
హ్మ్. అవును. అనలేదు. పదేళ్ళు పొత్తు. హ్మ్. హ్మ్.
మరి అదేవిధంగా జనసేనకి సీట్ ఇచ్చారు, అక్కడ తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఇదే ఫీల్ అవుతారు కదా.
హ్మ్. హ్మ్.
అసలే పొత్తులో బలవంతంగా మన సీటు తీసుకెళ్ళి వాళ్ళకి ఇచ్చారు, వీళ్ళు గెలిచేస్తే రేపొద్దున సిట్టింగ్ సీటు కాబట్టి మనకి రాదని, పదేళ్ల పాటు తనకు అవకాశం రాదని చెప్పి వాళ్ళు ఫీల్ అవుతారుగా జనసేన వాళ్ళు.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు మనకు వద్దని చెప్పి మనకు కేవలం ఇరవై ఒకటే ఇచ్చారు, రేపు పొద్దున ఇది కనుక పోయిందంటే ఇదే మన దగ్గర ఉన్నటువంటి వాళ్ళకి తెలుగుదేశం వాళ్ళకి కనుక మనం సపోర్ట్ చేసాము, తెలుగుదేశం వాడు గెలిస్తే ఆ సీటు మనకి రేపు పొద్దున ఇయ్యరు కదా, కాబట్టి ఓడగొడదామని వాళ్ళు అనుకుంటారుగా.
అవును. హ్మ్. అవును. హ్మ్.
బీజేపీ వాళ్ళు సేమ్ కదా, సిట్టింగ్ సీట్లు మనకి ఇవ్వలేదు, రేపు పొద్దున ఎట్లాగా మోసం చేస్తారని వాళ్ళకు ఉంటుంది కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
గ్రౌండ్ లెవెల్లో ఉన్నటువంటి నాయకుడు ఆ నాయకుడిని అనుసరించే కేడర్ అయితే నవ్వుతూ మాట్లాడుతున్నా కడుపులో కత్తులు పెట్టుకునే కావలించుకుంటారు.
హ్మ్. హ్మ్.
అవతల వాడు కన్విన్స్ చేసే దాన్ని బట్టి ఉంటుంది.
అవును.
అనా నేను గెలిచినా నువ్వే ఎమ్మెల్యే అన్నా అని చెప్పి సర్దగలుగుతారా అనే దాని మీద ఆధారపడి ఉంటుంది.
హ్మ్. హ్మ్. ఈ బస్సు యాత్రలు ఆల్రెడీ వైసీపీ ఇప్పుడు కొత్తగా ఏం చేయట్లేదు. ఇంతకుముందు ఎప్పుడు ఎప్పుడో మొదలు పెట్టేసింది ఒక రకంగా. అప్పుడు మంత్రులు వెళ్ళడం కానీ, సామాజిక బస్సు యాత్ర పేరుతో ఓన్లీ ఆ సామాజిక వర్గాల వాళ్ళని పంపించడం కానీ. ఇప్పుడు కొత్తగా జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళబోతున్నారు. అది కూడా ఈ సిద్ధం సభలు పెట్టిన చోట మినహాయించి అంటున్నారు, మిగిలిన చోట వెళ్తారు. ఈ బస్సు యాత్ర వల్ల jagan వెళ్ళడం వల్ల ఎంతవరకు ప్రయోజనం? అంటే మేనిఫెస్టో లాంటివి ఆ కా- ఆ- అలా వెళ్ళి ఆ కార్యక్రమంలో విడుదల చేయాలని, అంటే లాస్ట్ టైం పాదయాత్ర చేశారు, ఇప్పుడు ఆ ఛాన్స్ లేదు కానీ కాబట్టి
ఇంకా ఖాళీగా కూర్చోలేరు కదా, ఇప్పుడు టైం అనౌన్స్ అయిపోయాక, డేట్ అనౌన్స్ అయిపోయాక యాభై రోజులు కాలక్షేపం జరగాల్సిందే కదా.
ఉమ్. ఇంకా యాభై రోజులు. ఉమ్, ఉమ్, ఉమ్.
ఒకటి ఈ